నువ్వు ఖాళీగా ఉండే బదులు పుట్టగొడుగులు అయినా ఎతకుదాం పదన్నా, దొరుకుతాయి మనకే.
మన కైలో మస్తుగా ఉంటుంది, నువ్వు వెతుకుతామా?
పుట్టగొడుగులు వెతికితే దొరికేది కాదైనా, దేవుడు కరుణిస్తే దొరికేది అది.
మన దేవుడు కరుణిస్తాడు, రండి మనం పోయి వెతుకుతాము ఈరోజు.
వెతికితే ఖచ్చితంగా దొరుకుతుంది, పదండి.
దొరుకుతుంది.
ఫ్రెండ్స్, మా అన్నోళ్ళు అయితే పుట్టగొడుగులు ఎతుకుతున్నారు. వీడైతే మనము ఒక నెల ముందు అయితే చినిక్కాయలు వేసాం, మీకు గుర్తుందా? ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను నేను. ఇది అయితే 1.5 నెలలు అయితే పెరిగేస్తాం, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను ఖచ్చితంగా. ఏం ప్రశాంతనా, దొరికిందా? ఫ్రెండ్స్, పుట్టగొడుగులు అయితే దొరికినాయంట, రండి చూద్దాం. ఫ్రెండ్స్, ఇదే పుట్ట. ఈ పుట్ట చుట్టూ అయితే పుట్టగొడుగులు అయితే వచ్చాయి. ఇది గెనుము, గెనుము పైన కూడా పుట్టగొడుగులు అయితే వచ్చినాయి చూడండి.
పుట్టగొడుగులు పుట్టలోనే ఉండదు, ఈ మరి గెనుములో కూడా ఉంటుంది మనకు. చూడండి, ఇదంతా పుట్టగొడుగులే, వైట్ వైట్గా ఉండేదంతా పుట్టగొడుగులే. దిగిపోతా ఉంది, తేమ లేదు. 1 ఫీట్ ఉంటుంది.
ఇదే పుట్టగొడుగు, చూసారా ఎంత బాగుందో, ఎంత పొడుగుందో.
புடிங்கிட்டு வர்றான் எங்கன்னு சொன்னதானே.
ఇది పుట్టగొడుగులు. ఇది క్లీన్ చేస్తున్నాడు ఈ పక్క అంతా. ఇదో ఇక్కడ ఉన్నాయి చూడండి.
இங்கெல்லாம் కూడా.
భూమిలో సహజంగా ఏర్పడే నాటు పుట్టగొడుగులు ఇవే అంటారు. ఈ పుట్టగొడుగులు చాలా మంచిది మన హెల్త్కి. అసలు దొరికేది రారు, దొరికితే మాత్రం మన అదృష్టమే. మనం ఈ పుట్టగొడుగులతో అయితే పుట్టగొడుగులు పకోడీ అయితే చేద్దాము. చూసారా ఎంతెంత పెద్ద పుట్టగొడుగుల్లో, ఒక్కొక్కటి ఒక అడుగు అయితే ఉంటుంది.
1 ఫీట్.
1 ఫీట్, ఇది 1 ఫీట్. పుట్టగొడుగులు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే సగం భూమిలోనే ఉండిపోతుంది. ఇప్పుడైతే మనం పుట్టగొడుగు పకోడీ అయితే చేద్దాం రండి. మనం దొరికిన పుట్టగొడుగులు అయితే దగ్గర దగ్గర 1.5 కిలో అయితే ఉంటుంది. పుట్టగొడుగులు అయితే సాధించాము. పుట్టగొడుగులు పకోడా చేయాలంటే చాలా ఈజీ. సేమ్ చికెన్ పకోడా చేయనట్టే ఫస్ట్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి, కారం పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, దీంతో పాటుగా సరిపోయే ఉప్పు. ఒకసారి బాగా మిక్స్ చేసి దానిపైన కొన్ని నీళ్ళు చల్లుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకొని ఆ మసాలా అంతా పుట్టగొడుగులకైతే పట్టాలి, అప్పుడే బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ బయటికి తీసుకొని వేడి వేడి నూనెలో అయితే మన పుట్టగొడుగుని అయితే వేసుకోవాలి. బాగా నూనెలో అయితే ఫ్రై చేసుకొని బయటికి తీస్తే ఈ మాదిరిగా అయితే మన పుట్టగొడుగులు పకోడా అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాకు స్పెషల్లీ చాలా ఇష్టం ఈ పకోడా, అసలు చెప్పలేము అంత బాగుంటుంది పకోడా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది.
ఇప్పుడు చూడండి, ఇది పుట్టగొడుగులు, దాన్ని పకోడీ చేస్తున్నాము. కావాలంటే మీరు తినండి, తిని చూస్తాం ఎంత బాగుందో ఒకసారి చూడండి. Super taste. మీకు కావాలన్నా ఒకసారి ట్రై చేయండి, పుట్టగొడుగులు తినండి.
Subscribe to Chittoor the boys channel.